నమస్కారం. అంతర్గతంగా భారతదేశం కునారిల్లుతోందా? నిశ్శబ్దంగా ఒక ప్రమాదం మన దరి చేరుతోందా? అవును. కాకపోతే వీడియో చివరి వరకు చూస్తే కొంచెమైనా తెలుస్తుంది, తెలిసి అప్రమత్తమయ్యేటటువంటి ఒక సమాజాన్ని ఏర్పాటు చేస్తుంది. విస్తరిస్తున్న ఒక ప్రమాదం. దేశంలోని రాజకీయ నాయకులు, మేధావులు బహిరంగంగా దీని గురించి మాట్లాడకపోయినా అంతర్గతంగా భయపడుతున్నటువంటి ఒక నిజం, జనాభా అసమతుల్యత. ఇది కేవలం భవిష్యత్తు గురించి కాదు, వర్తమానంలో మన కళ్ల ముందే జరుగుతున్న ఒక ఆందోళనకరమైన పరిణామం. రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్ వంటి నాయకులు ఎందుకు హిందువులకు వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తున్నారనే ప్రశ్నకు చాలామంది ఇచ్చే సమాధానం ఇదే. వారికి తెలుసు, హిందూ ఓట్ల మీద ఆధారపడాల్సిన రోజులు పోయి రాబోయే ఐదు నుంచి పది సంవత్సరాలలో ముస్లిం ఓట్లతో ప్రభుత్వాలు ఏర్పడతాయి అని. ఈ కథ కేవలం కశ్మీర్, బెంగాల్, కేరళకు మాత్రమే పరిమితం కాదు. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లోని అనేక జిల్లాల్లో కూడా హిందువులు అల్పసంఖ్యాకులుగా మారుతూ ఉన్నారు. ఇది ఒక రోజులో జరిగిన మార్పు కాదు, నెమ్మదిగా జరుగుతోంది. కానీ క్రమముగా హిందువుల భూములు వారి చేతుల నుంచి జారిపోతూ ఉన్నాయి. వారిని ఆ ప్రాంతాల నుంచి వదిలి వెళ్ళిపోయేలా చేస్తున్నారు. దీనికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ సంభల్ పట్టణం. ఒకప్పుడు ఇది వంద శాతం హిందువుల ప్రాంతం. కానీ అక్కడ జరిగినటువంటి మార్పును చూస్తే గుండెల్లో గుబులు రేగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం సంభల్లో హిందువులు నలభై రెండు పాయింట్ ఐదు శాతం. రెండు వేల పదకొండు నాటికి ఈ సంఖ్య ఇరవై రెండు శాతానికి పడిపోయింది. ప్రస్తుత అంచనా అంటే కేవలం ఒక అంచనా మాత్రమే పదిహేను శాతం. ఇది కేవలం ఒక పట్టణం కథ కాదు. జనాభా సమతుల్యత దెబ్బతింటే ఒక సమాజం ముఖ చిత్రం ఎంత వేగంగా మారిపోతుందో ఇది మనకు ఒక హెచ్చరిక. మీరు తెలంగాణ ప్రాంత వాసులైతే పాతబస్తీ ఒక పెద్ద ఎగ్జాంపుల్. అక్కడ ఒకప్పుడు హిందువులు ఎంతమంది ఉండేవారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? హిందువుల మధ్య ఇతర మతస్థులు ఉన్నప్పుడు వారికి ఏ ఢోకా లేదు. సహజంగా వారి సంఖ్య పెరుగుతోంది. పెరుగుతూ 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 అక్కడి నుంచి హిందువులే పారిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతోంది. లేదా హిందువులే ఇతర మతస్థుల మధ్యలో ఉండడానికి ట్రై చేస్తే వారు మతం మారడమో లేకపోతే ఆ ప్రాంతం భరించలేక అక్కడి నుంచి వెళ్ళిపోవడమో జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? ఓపెన్ డిబేట్లో జరగాల్సినటువంటి చర్చ ఇది. కాస్త విశాల దృక్పథంతో మాట్లాడాలి లిబరన్స్. అలాగే సంబాల్ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి మనం లెబనాన్ కథను కూడా ఒకసారి పరిశీలించాలి. ఒకప్పుడు తూర్పు ప్యారిస్ అని పిలువబడినటువంటి లెబనాన్ ఫ్రెంచ్ పాలనలో క్రైస్తవ్య ఆధిపత్య దేశం. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు కూడా యాభై శాతానికి పైగా జనాభా క్రైస్తవులే. కానీ కొన్ని దశాబ్దాల్లోనే ముస్లిం జనాభా పెరిగి క్రైస్తవులు అల్పసంఖ్యాకులుగా మారారు. లెబనాన్ పతనానికి నాలుగు ప్రధాన కారణాలు. ఒకటి, జాతి భావన కొరవడటం. అంతర్యుద్ధం చెలరేగినప్పుడు లక్షలాది మంది క్రైస్తవులు ఐరోపా, అమెరికా వంటి దేశాలకు పారిపోయారు. రెండు, చొరబాటుదారులకు చోటు కల్పించటం. శరణార్థుల ముసుగులో దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన వారిని నియంత్రించలేకపోయారు. మూడు, ముస్లిం జనాభా పెరుగుదలను పట్టించుకోకపోవటం. ఇక్కడ ముస్లిమా, క్రిస్టియన్నా, హిందూ అని కాదు, ఏ మతం వారైనా సరే అసహజంగా పెరగకూడదు. ఇది నా పాయింట్. మళ్ళీ తీసుకెళ్ళి ఒక మతానికి వ్యతిరేక బోధలాగా మార్చకండి దీన్ని.
ముస్లిం జనాభా పెరుగుదలను అక్కడ పట్టించుకోకపోవడం మూడో అంశం. జనాభా పెరుగుదలపై ఎలాంటి నియంత్రణ చర్యలు తీసుకోలేదు కనుక. ఇక నాలుగవది, వామపక్ష ఉదారవాద ఆలోచనలకు లొంగిపోవడం. శాంతి సామరస్యం పేరిట తరచుగా రాజీ పడుతూ వెనక్కి తగ్గడం. వీటి ఫలితంగా, ఈ నాలుగింటి ఫలితంగా ఒకప్పుడు పర్యాటకుల స్వర్గధామంగా ఉన్నటువంటి లెబనాన్ ఇప్పుడు హిజ్బుల్లా వంటి తీవ్రవాద సంస్థల పాలనలో భయానక వాతావరణంలో ఉంది. ఇంటర్నెట్లో టకటకట కుట్టి చూడొచ్చు డౌట్ ఉంటే. భారతదేశం పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమైనా ఉందా అంటే లేదు. బెంగాల్, అస్సాం వంటి రాష్ట్రాల్లో వేగంగా మారుతున్న జనాభా గణాంకాలు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలకు దారితీయవచ్చునని నిపుణులు ఇప్పటికే హెచ్చరిస్తూ ఉన్నారు. కామన్ సివిల్ కోడ్, బాల్య వివాహాలు, బహుభార్యత్వం, ముస్లిం రిజర్వేషన్లు, అక్రమ చొరబాట్లు వంటివి కేవలం ఉపరితల సమస్యలు మాత్రమే. అసలు ముప్పు వీటికంటే లోతైనది. అది జాతీయతాభావం, జనాభా సమతుల్యత. ఒక దేశం కేవలం భూభాగంలో ఏర్పడదు, అది ప్రజల కలల కలయిక. ఒక సమాజం జనాభా సమతుల్యతను కోల్పోతే దాని భవిష్యత్తు కూడా మారిపోతుంది. భారతదేశం ఒకసారి జనాభా ప్రాతిపదికన విభజించబడింది. కోట్ల మంది నిరాశ్రయులయ్యారు, లక్షలాది మంది రక్తం చిందించారు. అదే తప్పును మనం మళ్ళీ చేయాలనుకుంటున్నామా? ఈరోజు హిందూ సమాజం మేల్కొని జాతి ప్రయోజనాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చి చరిత్ర నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇది కేవలం గణాంకాల కథ కాదు, ఇది రాబోయే భారతదేశం యొక్క దిశను నిర్ణయించే కీలకమైన అంశం. ఒకటే ప్రశ్న, మనం లెబనాన్ అవుతామా లేక సంభాల్ నుంచి గుణపాఠం నేర్చుకుని భారతదేశాన్ని కాపాడుకుంటామా? వంద సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్ను కోల్పోయాం. ఆ తర్వాత పాకిస్తాన్, బంగ్లాదేశ్ వచ్చాయి. ప్రతి శతాబ్దంలో భారతదేశం ముక్కలవుతూనే ఉంది. బల్లగుద్ది మరీ చెప్పగలను, ఎప్పటి వరకైతే ఈ భారతదేశంలో లేదా ఏ రాష్ట్రంలోనైనా హిందువులు మెజారిటీగా ఉంటారో అప్పటి వరకు శాంతి, సామరస్యత, సెక్యులరిజం, ఈ సోకాల్డ్ మాటలన్నీ కూడా ప్రాక్టికల్గా కనిపిస్తాయి. ఒకసారి హిందువులు మైనారిటీ అయిపోతే ఆ దేశం లేదా ఆ ప్రాంతం రకరకాలైనటువంటి దారుణాలకి కేంద్ర బిందువు అవుతుంది. ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్.